నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు చూడండి. అమరావతి రాజధానికి ముఖద్వారంగా ఒక గేట్వేగా మంగళగిరి రైల్వే స్టేషన్ చూడొచ్చు. సర్వాంగ సుందరంగా అన్ని హంగులతో ఏర్పాటు చేశారు. పెద్ద పార్కింగ్ ఏర్పాటు చేశారు. టూ వీలర్కి, కారుకి ప్రత్యేకంగా పార్కింగ్ ఏర్పాటు చేశారు. మనం తూర్పు వైపుగా మంగళగిరి రైల్వే స్టేషన్ చూస్తున్నాం. అధునాతనంగా ఈ విధంగా ఆవిష్కరణ చేశారు చూడండి. మంగళగిరి రైల్వే స్టేషన్ అమరావతికి చిహ్నంగా ఇటువైపుగా ఈ విధంగా ఏర్పాటు చేశారు. పెద్దదైన రైల్వే స్టేషన్ ఈ విధంగా అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకుపోతుందని చెప్పాలి. రంగురంగు చిత్రాల ద్వారా ఈ విధంగా అమరావతికి ఒక గేట్వే లాగా మనకు కనిపిస్తుంది చూడండి. మంగళగిరి రైల్వే స్టేషన్ తూర్పు వైపుగా మనం చూస్తున్నాం. చేనేతకి మంగళగిరి ప్రసిద్ధి. చేనేత చీరలు మంగళగిరిలో చాలామంది కొనుగోలు చేస్తారు. ఈ దిశగా మంగళగిరి బ్రాండ్ అంబాసిడర్గా ఈ రైల్వే స్టేషన్ ఎదురుగానే చేనేత చీరనేస్తున్న ఒక మహిళను కూడా ఇటువైపుగా ఆవిష్కరణ చేశారు. అది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ విధంగా అమరావతి చిహ్నంగా ఇటువైపుగా, చేనేతకి చిహ్నంగా మగ్గం నేస్తున్న ఒక మహిళ ఈ టైపు ఆవిష్కరణ చేశారు. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. రాత్రివేళ ఇదంతా వాటర్ ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేస్తారు. అద్భుతమైన రైల్వే స్టేషన్గా ఈ విధంగా ఆవిష్కరణ చేశారు. అమృత భారత్ పథకం క్రింద మంగళగిరి రైల్వే స్టేషన్ని ఆంధ్రప్రదేశ్లో 75 రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేసినట్లుగానే ఈ స్టేషన్ కూడా ఆధునీకరణ చేశారు. ఎంతో విశాలంగా కనిపిస్తుంది చూడండి స్టేషన్. పెద్దదైన రైల్వే స్టేషన్ మంగళగిరి రైల్వే స్టేషన్ చూడొచ్చు. గుంటూరు నుంచి, విజయవాడ నుంచి వెళ్ళే రైతులు ఇటు మంగళగిరి నుంచి కూడా వెళ్తూ ఉంటారు. అంటే అమరావతి నుంచి వచ్చే రైతులందరూ కూడా ముఖ్యంగా నవులూరు, ఎర్రబాలెం ఈ గ్రామాలకు చెందిన వారు ఎక్కువ మంగళగిరి నుంచి హైదరాబాదు ఇతర గ్రామాలకి వెళ్తూ ఉంటారు, ఇతర చోట్లకు వెళ్తూ ఉంటారు అన్నమాట. పెద్దదైన రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేశారు. అమృత భారత్ పథకం క్రింద ఈ రైల్వే స్టేషన్ని ఈ విధంగా అభివృద్ధి చేశారు చూడండి. ఒక విమానాశ్రయం టైపులో కనిపిస్తుంది. ఏదైనా సరే ఇటుగా వెళ్ళాలంటే ఇటు గుంటూరుకి విజయవాడకి మధ్య మార్గంలో మంగళగిరి ఉంది కాబట్టి అటువైపుగా పశ్చిమ వైపుగా కూడా ఇటీవల అభివృద్ధి చేశారు. ప్రత్యేకంగా బుకింగ్ కౌంటర్ కూడా ఏర్పాటు చేశారు. మనం స్టేషన్ తూర్పు వైపుగా చూస్తున్నాం. తూర్పు వైపు ఎంట్రన్స్ అన్నమాట ఇది.
పెద్ద పెద్ద లైట్లతో చాలా డెకరేషన్గా, రమణీయంగా, సుందరంగా ఈ రైల్వే స్టేషన్ ఆవిష్కరణ చేశారు చూడండి. నిత్యం రద్దీగా కనిపించే రైల్వే స్టేషన్ అన్నమాట. ఎందుకంటే మంగళగిరి ఒక అసెంబ్లీ నియోజకవర్గం, అటు గుంటూరు నుంచి విజయవాడ నుంచి కూడా ఇటుగా వస్తూ ఉంటారు. అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళేవారు కూడా ఈ సమీప గ్రామాల నుంచి కూడా ఇటుగా వెళ్తూ ఉంటారనమాట. దుగ్గిరాల మండలం నుంచి కూడా ఇటుగా వస్తూ ఉంటారు. కొంతమంది తెనాలి స్టేషన్ నుంచి కూడా వెళ్తూ ఉంటారు. చూడండి, బుకింగ్ కౌంటర్ ఇవన్నీ కూడా ఇటీవల రంగులు వేసి ఈ విధంగా ఏర్పాటు చేశారు చూడండి. రమణీయ దృశ్య కావ్యంగా మనం చూడొచ్చు. చాలా నీట్గా స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. స్వచ్ఛ రైల్వే స్టేషన్గా కూడా ఈ మంగళగిరి స్టేషన్ గుర్తింపు పొందింది. స్వచ్ఛ భారత్లో భాగంగా స్టేషన్ కూడా ముందంజలో ఉందనే చెప్పాలి. 1వ నెంబర్, 4వ నెంబర్ ప్లాట్ఫారాలు పొడిగించారు. అయితే 2వ నెంబర్, 3వ నెంబర్ ప్లాట్ఫారాలు త్వరలో పొడిగిస్తారని చెప్తున్నారు. 1వ నెంబర్ ప్లాట్ఫారం మనం చూస్తున్నాం. 22 బోగీలు ఆగే విధంగా 1వ నెంబర్ ప్లాట్ఫారాన్ని పొడిగించారన్నమాట. ఈ విధంగా రంగురంగు చిత్రాల ద్వారా మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహ స్వామివారి చిత్రాలు, పెద్దదైన పుణ్యక్షేత్రం కాబట్టి స్వామివారి చరిత్ర గురించి ఇక్కడ చిత్రాలని ఏర్పాటు చేశారు. మంగళగిరి కొండ, మంగళగిరి గాలిగోపురం ఎంతో ప్రసిద్ధి చెందిందనే చెప్పాలి. సుదూర ప్రాంతాల నుంచి కూడా మంగళగిరి పుణ్యక్షేత్రానికి చాలామంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థాన సన్నిధికి వస్తారు. ఈ రైల్వే స్టేషన్ నుంచి కూడా ప్రత్యేకంగా ఆటో సర్వీస్ కూడా ఉంది. సోమవారి సన్నిధికి వెళ్ళొచ్చు. ఈ ప్రక్కనే బస్సు స్టేషన్ కూడా ఉంది. రైల్వే స్టేషన్ సమీపంలోనే బస్సు స్టేషన్ కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో ఎయిమ్స్ ఆసుపత్రి కూడా ఉంది. రైల్వే స్టేషన్ నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి ప్రత్యేకంగా ఆటో సర్వీస్ కూడా ఉంది. బస్ స్టాండ్ నుంచి నారా లోకేష్ గారి సొంత నిధులతో ప్రత్యేకంగా బస్సు కూడా ఉంది. అదేవిధంగా బస్ స్టాండ్ నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్ళటానికి ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులు కూడా ఉన్నాయి. ఈ విధంగా రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి, బస్ స్టాండ్ నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్ళటానికి ఎంతో అనుకూలంగా కనిపిస్తుంది చూడండి. ఇదంతా రైల్వే స్టేషన్ అన్నమాట. అమృత భారత్ పథకం క్రింద నరేంద్ర మోడీ గారు 75 స్టేషన్లని ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం చేశారు. చేసినప్పటి నాటి శాసనం అన్నమాట ఇది. నిధులు కేటాయించారన్నమాట. అప్పటి నుంచి పనులు పూర్తి చేశారు. దాదాపుగా పనులన్నీ పూర్తి అయిపోయాయని చెప్పాలి. మంగళగిరి కొండ అన్నమాట ఇది. దూరంగా కనిపించేదే మంగళాద్రి క్షేత్రం, పానకాల లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానం, మంగళాద్రి కొండ అన్నమాట అది.
ఇటువైపుగా బయటికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా లైట్లు కూడా ఏర్పాటు చేశారు. పార్కింగ్ ప్రదేశం కూడా ఉంది. పెద్ద పెద్ద లైట్లు కూడా ఏర్పాటు చేశారు. అటువైపుగా మనం చూసేది 4వ నెంబర్ ప్లాట్ఫారం. 1వ నెంబర్ ప్లాట్ఫారం, 4వ నెంబర్ ప్లాట్ఫారాన్ని పొడిగించారు. అయితే 2వ నెంబర్, 3వ నెంబర్ ప్లాట్ఫారం కూడా పొడిగించాలని చాలామంది ప్రయాణికులు కోరుతున్నారు అనమాట. అయితే త్వరలో పొడిగిస్తారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందిన మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. పెద్దదైన రైల్వే స్టేషన్ అనమాట ఇది. చాలా ఎక్స్ప్రెస్లు వస్తూ ఉంటాయి. ప్రస్తుతం Golconda express, intercity express, Simhadri express ఈ విధంగా ఎక్స్ప్రెస్లు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. అయితే కొన్ని ముఖ్యమైన ఎక్స్ప్రెస్లు వేయాలని కూడా ఇక్కడ చాలామంది కోరుతున్నారనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. అటువైపుగా దూరంగా చూసేదే స్టేషన్కి పశ్చిమ వైపు బుకింగ్ కౌంటర్ అనమాట. ప్రయాణికులకి వసతిశాల, బుకింగ్ కౌంటర్ ఇవన్నీ కూడా అటువైపు ఏర్పాటు చేశారు. అంటే నవులూరు నుంచి వచ్చేవారికి, ఎర్రబాలెం నుంచి వచ్చేవారికి అది అనుకూలంగా కనిపిస్తుంది అనమాట. అమరావతి రాజధాని నుంచి వచ్చే రహదారి కూడా ఇటువైపుగా లింకు కలుపుతారన్నమాట. రైల్వే స్టేషన్కి లింకు కలుపుతారు. ఈ విధంగా త్వరితగతిన అమరావతి వెళ్లేందుకు కూడా భవిష్యత్తులో అవకాశం ఉంటుంది ఈ రైల్వే స్టేషన్ నుంచి. చూస్తున్నారు ఫ్రెండ్స్, అభివృద్ధి పథకాల గురించి, ఇలాంటి అమరావతి అద్భుతాల గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ విధంగా స్వచ్ఛ భారత్లో స్వచ్ఛ రైల్వే స్టేషన్గా పరిశుభ్రంగా ఉంచేందుకు ఎంతో కృషి చేస్తున్నారు ఇక్కడ అధికారులు. మనం 1వ నెంబర్ రైల్వే స్టేషన్ చూస్తున్నాం. అటువైపుగా 4వ నెంబరు ఆ కనిపించే ఆ వంతెన మీదుగా అటుగా వెళ్తారనమాట. 4వ నెంబర్కి వెళ్ళాలంటే మెట్ల మార్గం ఉంది. లిఫ్ట్ సర్వీస్ కూడా ఏర్పాటు చేస్తారు అటువైపుగా. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ విధంగా అద్భుతంగా మనకు కనిపిస్తుంది మంగళగిరి రైల్వే స్టేషన్. మరిన్ని ముఖ్యమైన ఎక్స్ప్రెస్లు కూడా ఇటువైపుగా నడపాలని చాలామంది కోరుతున్నారు. గుంటూరు, విజయవాడ నుంచి వెళ్ళినట్లుగానే మంగళగిరి నుంచి కూడా ప్రత్యేకంగా కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఇటు నుంచి నడపాలని చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా అధికారులు పరిశీలన చేయాలని కూడా ప్రయాణికులు కోరుతున్నారు. ఎందుకంటే స్టేషన్ అభివృద్ధి చేశారు కాబట్టి ఇటు నుంచి ప్రయాణికులు చాలామంది రాకపోకలు సాగించేందుకు అవకాశం ఉందన్నమాట భవిష్యత్తులో. అమరావతి రాజధాని గ్రామాల వాసులు కూడా, రైతులు కూడా ఇక్కడే ఇటు నుంచే రాకపోకలు సాగిస్తారు, ఎక్కుతూ ఉంటారన్నమాట రైళ్ళు. అటు విజయవాడకి ఇటు గుంటూరుకి మధ్య మార్గంగా మంగళగిరి రైల్వే స్టేషన్ చూస్తున్నాం. ప్రస్తుతం 4 ప్లాట్ఫారాలు ఉన్నప్పటికీ 2 ప్లాట్ఫారాలే పెద్దవిగా ఉన్నాయన్నమాట. ఆ మధ్యలో గూడ్స్ లైన్ వెళ్తుందన్నమాట. ప్లాట్ఫారాలు మాత్రం 2 ఉన్నాయని చెప్పాలి. ఆ రెండింటిని కూడా పెద్దవి చేస్తారని చెప్తున్నారు. ఏపీ అమరావతి ఛానల్ లైక్ చేయండి.